నమస్తే వెల్కమ్ న్యూస్ నల్గొండ పట్టణంలో గణేష్ సమితి కార్యాలయ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఆర్ఎస్ఎస్ నల్గొండ విభాగ్ సంచాలక శ్రీ గార్లపాటి వెంకటయ్య నల్గొండ నగర గణేష్ సమితి కార్యాలయం ప్రారంభించారు అధ్యక్షులు కర్ణాటక యాదగిరి మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాలు ప్రశాంతమైన వాతావరణంలో భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని అన్నారు శ్రీ కట్ట సూర్య సంపత్ మాట్లాడుతూ కార్యక్రమంలో కార్యాలయ కార్యదర్శి బజరంగల్ నరసింహ హైందవ శక్తి నల్గొండ జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి

ఉత్సవ సమితి కార్యాలయాన్ని ప్రారంభించాము పెద్దల సమక్షంలో ఈ నల్గొండ పట్టణంలో నిర్వాహకులందరూ కూడా ఎక్కడైనా ఏ మండపం దగ్గరైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఉత్సవ సమితిని సంప్రదించవచ్చు ఈ ఉత్సవ సమితి టోల్ ఫ్రీ నెంబరు చెప్తాను కార్యదర్శి ఎల్జర్ నరసింహ గారు అతని నెంబర్ వచ్చేసి నైన్ ఫోర్ నైన్ ఫోర్ ఫైవ్ ఎయిట్ సెవెన్ జీరో జీరో ఫోర్ మళ్ళొకసారి చెప్తున్నాను కార్యాలయ కార్యదర్శి ఎల్జాల నరసింహ భద్రంగ నరసింహ గారు అతని నెంబర్ వచ్చేసి నైన్ ఫోర్ నైన్ ఫోర్ ఫైవ్ ఎయిట్ సెవెన్ డబల్ జీరో ఫోర్ ఎక్కడైనా ఏ మండపం దగ్గరైనా ఎటువంటి ఇబ్బందులున్నా కానీ ఈ నెంబర్ ఈ టోల్ ఫ్రీ నెంబర్కి సంప్రదించవచ్చు లేకపోతే నేరుగా మన కార్యాలయం వచ్చేసి నల్గొండ పట్టణంలో రామగిరి ఏబివిపి ఆఫీస్ పక్కన కాపాస్ భవన్లో ఉంటుంది అందరూ ఈ నెంబర్ని సంప్రదించవచ్చు అందరికీ మరొకసారి వినాయక మంది శుభాకాంక్షలు జై గణేష్ ఆయన గణేష్ ఉత్సవ సమితి నిర్మాణం చేసుకొని నల్లగొండ నగరంలో పూర్తికి గణేష్ ఉత్సవ స్థాపన నుంచి వరకు పూర్తి ఏర్పాటు చేయడం కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం ఈరోజు గణేష్ గర్భంలో ఈరోజు కార్యాలయం ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం జరిగింది ఈ యొక్క ఈ యొక్క గణేష్ నిమజ్జనం వరకు కూడా ఏ అయితే ఉత్సవ సమితి ద్వారా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటున్నామో అన్నీ కూడా ఈ కార్యాలయం ద్వారా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం ఏదైతే విగ్రహ స్థాపన నుంచి నిమజ్జనం వరకు నల్లగొండ నగరంలో ఎలా ఎలాంటి సౌకర్యాలు కావాలనో అన్నీ కూడా ప్రభుత్వ అధికారుల ద్వారా నివేదించి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క తొమ్మిది రోజుల పదవ రోజు నిమజ్జన కార్యక్రమం వరకు కూడా విజయవంతంగా ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాము ఏదైనా మండపాల దగ్గర ఎలాంటి అసౌకర్యాలు ఉన్నా నల్లమొండ ఉత్సవ సమితికి విభజించినట్టయితే అక్కడ సౌకర్యాలను ఫుల్ఫిల్ చేయడానికి మేము సాహిశక్తిగా ప్రయత్నం చేస్తాం పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాము నమస్కారం ముందుగా తెలంగాణ హిందూ బంధువులందరికీ నల్గొండ నగర ఉత్సవ సమితి తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు ఈరోజు నల్గొండ పట్టణంలో నల్గొండ నగర ఉత్సవ సమితి కార్యాలయాన్ని ప్రారంభించారు పెద్ద మనం తొమ్మిది రోజులు ఈ నవరాత్రులు చేసుకుంటున్నామంటే మొదటి రోజు నుండి తొమ్మిదవ రోజు వరకు మనం పూర్తిగా భక్తి భావంతోనే మనము ఆ దేవుణ్ణి మనం పూజించుకోవాలి అలాంటప్పుడు మన సినిమా పాటలకు కానీ ఏ అవకాశం లేకుండా మంచి మంచి అంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఉన్నా కానీ మన అవి భగవద్గీత కానీ లేకపోతే దళిత సహస్రనామాలు కానీ రకరకాల భక్తి సంబంధించిన కంటిన్యూ చేసుకుంటూ మన ఈ నవరాత్రుని మనం పూర్తి చేయాలనేది మన కమిలీ యొక్క ఆశయం దీని కంప్లీట్ చేస్తే ముందుగా నల్గొండ ప్రజానీకానికి ముందస్తుగా వినాంచ శుభాకాంక్షలు ఈరోజు నల్గొండ నగర ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు కార్యాలయం శ్రీ ఆర్ఎస్ఎస్ నల్గొండ విభాగ సంఘచాలక్ గారు వెంకట గారు ప్రారంభించారు ఈ ఉత్సవ సమితి కార్యాలయం అదొక మండపంలో జరిగే అదొక కార్యకర్తకి సమస్యన్నా కానీ ఏదన్నా అవసరం ఉన్నా కానీ ఈ కార్యాలయం అందుబాటులో ఉంటుంది ఈ కార్యంలో కార్యకర్తలు ఇద్దరు ముగ్గురు అందుబాటులో ఉంటారు ఏ సమస్య ఉన్నా ఇక్కడికి వచ్చి చెప్పినట్లయితే ఉత్సవ సమితి మీకు తగిన విధంగా అందుబాటులో ఉండి ఆ సమస్యగా పరిష్కరించడానికి ముందుగా ఉంటుందని తెలియజేస్తున్నాము జై నల్గొండ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇటీ గణేష్ నిమజ్జనం వదికి జరిగే ప్రోగ్రామ్స్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నల్గొండ ఓ కమిటీని ఎన్నుకొని వాళ్ళ ఆధ్వర్యంలో ఎలాంటి వాంఛనీయ సంఘటనలు జరగకుండా దాన్ని ప్రోత్సహించడానికి మేము కమిటీని నిర్ణయించినాము దాని ప్రతి విగ్రహం దగ్గర ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ కమిటీలో ఉన్న మెంబర్స్ అందరికీ షేర్ చేస్తూ వాళ్ళ ప్రాబ్లమ్స్ డీటెయిల్గా చెప్పేస్తే ఈ కమిటీ వాళ్ళు క్లియర్ చేయడానికి సాయం చేస్తాం శ్రీరామ్